మిత్రులు అడుగుతున్నారు, శృంగారం ప్రతిరోజు చేయాలా? వీలైతే ప్రతిరోజు చేయాలి, కనీసం వారానికి 2 సార్లు అన్నా చేయాలి. అసలు శృంగారమే చేయకపోతే భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తుంటాయి, పార్ట్నర్స్ మధ్యలో గొడవలు వస్తుంటాయి. మొదట్లో అది తెలియదు, కానీ ఇన్ కోర్స్ ఆఫ్ టైం వాళ్ళకు ఇద్దరి మధ్యలో డిఫరెన్సెస్ పెరిగిపోతుంటాయి. శృంగారం చేయడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి మిస్అండర్స్టాండింగ్స్ చాలా వరకు దూరం అయిపోతాయి. ఎవరైతే చాలా రోజులు శృంగారం చేయకుండా ఉంటారో గొడవలే కాకుండా వాళ్ళకు కూడా ఆరోగ్యం దెబ్బతింటుంది. శృంగారం అనేది ఒక రకమైనటువంటి ఎక్సర్సైజ్ లాంటిది. ఏ వ్యక్తి అయినా ఎక్సర్సైజ్ చేస్తే ఆరోగ్యంగా ఉంటాడు. మీరు ఒక గంట సేపు కష్టపడి జిమ్లో కష్టపడింది ఓ 5 నిమిషాలు సెక్స్లో ఆ రిలాక్సేషను, దానివల్ల వచ్చే బెనిఫిట్స్ వస్తాయి. కనుక శృంగారం ఎంత ఫ్రీక్వెంట్గా వీలైతే అంత ఫ్రీక్వెంట్గా చేయాలి. కనీసం క్యాలెండర్ సెక్స్ అంటాం, ఒక ఫిక్స్డ్ డే పెట్టుకోవాలి, బుధవారం శనివారం అని అట్లా ఏదైనా ఒక డే కంపల్సరీ ఆ రోజు నాడు ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఉన్నా కానీ, ఎక్కడైనా మనం ఉద్యోగం కోసం అని బయట ఊళ్ళో వెళ్ళినా ఆ పర్టికులర్ డే నాడు ఇంటికి వచ్చి సెక్స్ చేస్తామన్న ఒక ప్రోగ్రాం పెట్టుకోవాలి. అప్పుడు ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఈ శృంగారం అనేది 3 స్టేజెస్లో ఉంటాయి సామాన్యంగా. Fore play, play, after play అని. చాలామంది ఫోర్ ప్లే, ప్లే వరకే ఉంటారు. ఎక్కువ మంది ప్లేనే ఉంటుంది. కానీ ఆఫ్టర్ ప్లే కూడా చాలా ఇంపార్టెంట్. ఆఫ్టర్ ప్లేలో ఏంటంటే అలసిపోయిన తర్వాత కూడా కొంచెంసేపు కౌగిలించుకొని పడుకొని ఉంటే వాళ్ళ కమ్యూనికేషన్ పెరుగుతూ ఉంటుంది. ఏ వ్యక్తి అయితే శృంగారంలో పాల్గొనదలుచుకున్నాడో ఆ వ్యక్తి వాకింగ్ చేస్తే సరిపోదు. బ్రిస్క్ వాక్ కానీ, రన్నింగ్ కానీ, జంపింగ్, స్కిప్పింగ్ లేదా స్విమ్మింగ్ ఏదో ఒకటి ఇట్లాంటి యాక్టివ్గా ఉండే వర్క్స్ చేయాలి. యోగా చేస్తే సరిపోదు. యోగాలో ఒక పర్టికులర్ పొజిషన్లో ఇలా పెట్టుకొని కూర్చుంటారు, కానీ శృంగారం ఆయాసం వస్తుంటుంది, దమ్ము వస్తుంటుంది. ఇప్పుడు రన్నింగ్ చేసినప్పుడు ఎట్లయితే బ్రెత్లెస్నెస్ ఉంటుందో శృంగారంలో కూడా వస్తుంది. కనుక ఏరోబిక్ ఎక్సర్సైజెస్ ఏదైనా ఒకటి అలవాటు పెట్టుకోవడం మంచిది.